మూడు నెలల్లో రుణమాఫీ కంప్లీట్, సక్రమంగా ఉన్న ఖాతాల్లో నగదు జమ చేస్తాం. రెండు లక్షల పైబడిన రుణాలకు సైతం త్వరలోనే వారికి విడిగా షెడ్యూల్ ఇస్తాం. మొత్తం నలభై రెండు లక్షల మందికి రుణమాఫీ అందుతుంది. బీఆర్ఎస్ బీజేపీ నేతల ఆరోపణలు అర్హత లేనివి అంటూ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్తా ఉన్నాడు. ఈ ఏడాది చివరి నాటికి రుణమాఫీ పూర్తి చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. సచివాలయంలో మంగళవారం మీడియాతో మాట్లాడిన ఆయన రుణమాఫీపై బీఆర్ఎస్ బీజేపీ రకరకాల విమర్శలు చేస్తున్నాయన్నారు. ఆ పార్టీల నేతలకు ఆరోపణలు చేసే అర్హత లేదని ఆ అర్హతే లేదని వ్యాఖ్యానించారు. కేవలం ఇరవై ఆరు రోజుల వ్యవధిలో ఇరవై రెండు లక్షల మందికి పద్దెనిమిది వేల కోట్లకు పైగా రుణమాఫీని అమలు చేశామని తెలిపారంటూ ఇక మూడున్నర లక్షల మంది రైతుల నుంచి వివరాలు వచ్చాయి అని చెప్పి ఈ దేనికి సంబంధించిందంటే ఫ్యామిలీ గ్రూపింగ్ అండ్ దాంతో పాటు టెక్నికల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళ గురించి ఫస్ట్ క్లియర్ చేస్తారని చెప్పి ఈ వార్త ఇక్కడ చూడండి. ఈ ఏడాది చివరి వరకు రుణమాఫీ కంప్లీట్ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. మంగళవారం ఆయన సెక్రటేరియట్ లో మీడియాతో మాట్లాడారు. కేవలం ఇరవై ఆరు రోజుల్లోనే ఇరవై రెండు లక్షల మందికి పద్దెనిమిది వేల కోట్ల పైగా రుణమాఫీ చేసినట్టు చెప్పారు. కొన్ని సాంకేతిక కారణాలతో ఆగిపోయిన ఖాతాలకు త్వరలో మాఫీ చేస్తామని, Aadhaar card, ration card, bank ఖాతాలు మిస్ మ్యాచ్ కానీ నాలుగున్నర లక్షల మంది రైతుల వివరాలను వ్యవసాయ విస్తరణాధికారులు సేకరిస్తున్నారని, ఇందులో సుమారు మూడున్నర లక్షల మంది డీటెయిల్స్ వచ్చాయని, అన్ని వివరాలు సరిగ్గా ఉంటే లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని చెప్పారు. రేషన్ కార్డు లేకపోయినా మాఫీ చేస్తున్నట్టు మంత్రి వెల్లడించారు. ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేశామన్నారు. ఈ ఏడాది కల్లా చివరికల్లా నలభై రెండు లక్షల మంది రైతులకి ముప్పై ఒక్క వేల కోట్ల మేరకు టార్గెట్ కంప్లీట్ చేస్తామని మంత్రి క్లారిటీ ఇచ్చారు. ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలనే ఉద్దేశంతో ఉద్దేశంతోనే రుణమాఫీపై బీఆర్ఎస్ బీజేపీ నేతలు విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా లేకున్నా రైతులకు ఇచ్చిన హామీని చిత్తశుద్ధితో అమలు చేశామని తెలిపారు. కాంగ్రెస్ సక్సెస్ చూసి ఓర్వలేకనే బీఆర్ఎస్ పనిగట్టుకుని రైతులను రెచ్చగొట్టేలా ఆరోపణలు చేస్తుందని విమర్శించారంటూ ఈ ముక్క మొదలు చెప్తే అయిపోయేదానికి మొత్తం ఆగమాగం కట్టుండ్రి అయిపోతుంది, పంపిస్తాము చేసేయండి, ఇప్పుడు చేస్తాము అప్పుడు చేస్తాం, ఎల్లుండి క్యాబినెట్ లో చర్చిస్తాం, ఆ తర్వాత నిర్ణయిస్తామని ఇట్లా ఆగమాగం చేసిర్రు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా లేనప్పుడు మీరు బయటికి వచ్చి ఇంత క్లియర్ గా మేము పెట్టుకున్న టార్గెట్ ఇది, ఇది కంప్లీట్ చేస్తాము, ఇప్పటిలోపు అయిపోతుంది అని చెప్పి ఒక టైం ఫ్రేమ్ పెడితే కనుక రైతులు ఎవరు ఆగం కాకపోతా ఉండే. అందుకే నేను మొదటి నుంచి అడుగుతా ఉన్నా, మీరు చెప్పేదేదో క్లియర్ గా చెప్పాలి, అంతేగాని రైతులని కన్ఫ్యూజ్ చేసినట్టు చెప్పకూడదు. యాక్చువల్ గా వీళ్ళు చెప్పేది ఒకటే, నలభై రెండు లక్షల అకౌంట్లు ఏవైతే ఉన్నాయో ఇది మాత్రం కంప్లీట్ చేస్తామని చెప్తా ఉన్నారు. నలభై రెండు లక్షల అకౌంట్లు వాళ్ళు తీసుకున్నారట ముప్పై రెండు బ్యాంకుల నుంచి. అయితే ఇక్కడ అసలు ముచ్చట ఈ రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మంది సన్నకారు చిన్నకారు రైతులు ఉన్నారు. మరి అరవై ఐదు లక్షల మంది సన్నకారు చిన్నకారు రైతులు ఉన్నారు. మరి దీంట్లో చాలా మంది చాలా మంది లోన్ తీసుకోలేను తీసుకోని వాళ్ళు ఉన్నారని చెప్పిండ్రు. సరే, తీసుకోని వాళ్ళు ఉండొచ్చు, కట్టిన వాళ్ళు ఉండొచ్చు, కానీ ఇంకా వేరే కారణాల చేత కనుక ఎవరైనా మిస్ అయితే ఎట్లా, వాళ్ళ పరిస్థితి ఎట్లా? ఈ నలభై రెండు లక్షల అకౌంట్ల గురించి కూడా మాట్లాడితే ఇక్కడ ఒకసారి చూడండి, ఇరవై రెండు లక్షలు పూర్తి అయిపోయినాయి.
పదిహేడు పాయింట్ ఎనిమిది వేల కోట్లు వాళ్ళకి ఆల్రెడీ పంపించారట. ఇది ప్రభుత్వం చెప్తున్న అఫీషియల్ లెక్క. సో దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇరవై రెండు లక్షల మందికి అయిపోయినాయి. అయితే ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి మాట నాలుగు పాయింట్ రెండు ఐదు అంటే నాలుగు లక్షల ఇరవై ఐదు వేల మంది ఎవరైతే ఉన్నారో ఇది ఫ్యామిలీ గ్రూపింగ్ కి సంబంధించిన వాళ్ళు. ఇది మొన్న రేషన్ కార్డు లేకుండా రేషన్ కార్డు లేకుండా రెండు లక్షల లోపు రుణం ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఇంతమందిని గుర్తిస్తే ఇందులో ఇంకో యాభై అరవై వేల మంది ఫైనల్ అయిపోవాలి. ఇంకో వారంలో అయిపోతుంది నాకు తెలిసి. ఎందుకోసం అంటే ఇంకా టార్గెట్ పెట్టుకున్నారు, ఇది చేసేయాలి ఫ్యామిలీ గ్రూపింగ్. వాళ్ళు దొరుకుతలేరు, వస్తలేరు, దూరం ఉన్నారు, వేరే ఊర్లో ఉంటున్నారు, ఎక్కడెక్కడో వేరే దేశాల్లో ఉంటున్నారు అని చెప్తా ఉన్నారు. సో దానికి ఫ్యామిలీ గ్రూపింగ్ కి ఏదో ఒక రకంగా ఆ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి పోర్టల్ అప్లోడ్ చేయాల్సిన ఫైనల్ గా వాళ్ళకి టార్గెట్ ఉంది. ఇది కంప్లీట్ చేస్తారు. ఇది కంప్లీట్ అయిపోగానే ఇంకొక లక్ష పది లక్ష పది లక్ష పది వేల మంది ఎవరైతే ఉన్నారో ఈ వీళ్ళు టెక్నికల్ ఇష్యూస్ అని చెప్పేసి చెప్పిండ్రు. ఇక అదే ఆధారు, లోన్ ఖాతాల పేరు, అట్లే ration card, name mismatch, రకరకాల ఇష్యూస్ అని చెప్పి ఆగిపోయిన వాళ్ళంతా పాపం ఉన్నారు కదా. ఇగో వీళ్ళకి ఈ ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ ఏదైతే ఉందో, five point two five five point three five ఏదైతే ఉందో వీళ్ళకి ఒక వారం లోపల తీపి కబురు, ఒక వారం లోపల అంటే విత్ ఇన్ వన్ వీక్ దసరా లోపు వీళ్ళకి పడబోతా ఉన్నాయి. దీనికి ఒక ఐదు వేల కోట్ల రూపాయలు రిజర్వ్ చేసి పెట్టినామని చెప్పిండ్రు. ఐదు వేల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి చెప్పిండు, మంత్రి చెప్పిండు, ఇది అయిపోతుంది. ఇక ఇది ఆల్మోస్ట్ ఫైనల్కి వచ్చేసింది. ఈ ఐదు ఆల్మోస్ట్ ఐదు కోట్ల ఇరవై ఐదు సారీ ఐదు లక్షల ఇరవై ఐదు వేల మందికి రుణమాఫీ జరగబోతా ఉంది ఒక వారం లోపల. ఇప్పుడు అసలు డౌట్ ఇక రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి, టూ ల్యాక్ అబవ్ ఉన్న వాళ్ళకి ఏంది అని అడిగితే వీళ్ళు ఎందుకు మూడు నెలలు అని చెప్పిండ్రో నేను మొదటి నుంచి చెప్తా ఉన్నా. ఒకటి, ప్రభుత్వం నుంచి రైతు భరోసా పడకపాయే. రెండవది, మనకు ఏ పంట రాకపాయే. ఇప్పుడు ఇది మధ్యస్థంగా ఉన్నాం, ఇంకొక నెల రోజులు అయితే తప్ప పంటలు వస్తాయి, ఆ పంటల తర్వాత వాటి డబ్బులు వస్తాయి. అట్లా వన్ టూ మంత్స్ పట్టే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడే కనుక కట్టమని చెప్తే బొంద పెడతారని చెప్పేసి ఆలోచన చేసి ఏం చేశారంటే ఆల్రెడీ అధికారులు కూడా చేస్తున్నటువంటి కసరత్తు ఏంటిదో నేను గతంలోనే చెప్పిన సేమ్ ఎగ్జాక్ట్లీ అతి త్వరలో ఇగో ఈ గైడ్ లైన్స్ రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై వేల వరకు ఉన్నటువంటి వాళ్ళకు ఒక నెల రోజులు టైం ఇస్తారు. పక్కాగా నెల రోజులు టైం ఇవ్వాలి, లేకపోతే వాళ్ళు కట్టలేరు, అప్పు చేయలేరు, దొరకవు కాబట్టి, ఎందుకంటే పంట పైసలు కూడా రావు కాబట్టి. ఇక దీంతో పాటు సేమ్ ఎగ్జాక్ట్లీ రెండున్నర నుంచి మూడు లక్షల వరకు ఇంకొక నెల. ఫర్ సపోజ్ ఇది అక్టోబర్ ఇస్తే ఇది నవంబర్ ఇస్తారు, అంతే. ఇక అంతకంటే పెద్ద టైం లేదు వీళ్ళకి. ఇక త్రీ ల్యాక్ అబోవ్ ఉంది కదా, మూడు లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి డిసెంబర్ లో ఇచ్చేసి ఫైనల్ గా ఆ మంత్ ఎండ్ లోపే కంప్లీట్ చేయాలి. అంటే డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకే పెట్టుకోవాలి టార్గెట్. ఎందుకోసం అంటే మళ్ళీ డేటా అంతా క్యాప్చర్ చేయాల్సి వస్తుంది కాబట్టి. సో అక్టోబర్ ఫిఫ్టీన్త్ లోపు ఫస్ట్ గైడ్ లైన్స్ స్టార్ట్ అయిపోతుంది. దసరా లోపే గైడ్ లైన్స్ వచ్చి షెడ్యూల్ వచ్చి ఆ వన్ మంత్ అంతా పీరియడ్ ఇస్తారు కట్టుకోమని చెప్పి, ఇక్కడ వరకు, మళ్ళీ ఇక్కడ వరకు కట్టుకోమని ఇక్కడ వరకు ఇస్తారు. ఇట్లా కట్టిన తర్వాత వాళ్ళకి వేస్తామని చెప్తారు. ఇక్కడ వేసిన తర్వాత అసలు ముచ్చట ఏంటంటే చాలా మంది కట్టుకొని ఉన్నారు కదా, డౌట్ ఒకటి, మేము రెండు రెండు లక్షల అరవై ఐదు వేలు ఉండే మేము కట్టేసాం, మాకు ఇంకా పడలేదు అంటే ఈ రెండు నుంచి రెండున్నర కూడా పడదు, అక్టోబర్ టు నవంబర్ మధ్యలో కూడా పడదు. ఈ నవంబర్ టు డిసెంబర్ మధ్యలో టూ పాయింట్ ఫైవ్ అబోవ్ ఉన్న వాళ్ళకి కట్టినప్పుడే వీళ్ళకి కూడా పడతాయి. ఇది అధికారులు చెప్పిన సమాచారం. మళ్ళా కన్ఫ్యూజ్ కావద్దు, అరే మేము రెండు లక్షల కంటే పైన ఉన్నది మూడు లక్షలు ఉండే మొత్తం కట్టేసాం కానీ ఇంకా అయితలేదంటే ఇక లాస్ట్కి అవుతుంది మళ్ళీ వాళ్ళకి. ఇది పక్కా సమాచారం, వాళ్ళకి చివర్న జరగబోతా ఉంది. ఎవరైతే రెండు నుంచి రెండున్నర లక్షల వరకు మధ్యలో ఉన్న వాళ్ళు మొన్నటిదాకా కట్టేసిండ్రో, కట్టేసి వెయిట్ చేస్తుర్రో, లక్షలాది మంది రైతులు వెయిట్ చేస్తుర్రో వాళ్ళకు ఈ ఈ ఫస్ట్ విడతల అయిపోతుంది. విడత అంటే ఇక మళ్ళా షెడ్యూల్ అనుకోరు, అది ఆ టైం షెడ్యూల్ ఆ టైం ఫ్రేమ్ లో పెట్టుకున్నారు. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు నెలలల్లా కంప్లీట్ చేస్తారని చెప్పి పక్కా సమాచారం మంత్రి చెప్పేసిండు. ఇది ఇంతకుముందు చెప్పింది అయిందా కాలే కదా, మరి ఇది ఎట్లా అవుతుంది అంటే ఇది ఆల్రెడీ అధికారులు చేసినటువంటి ఫైనల్ డిస్కషన్స్ కావచ్చు, ఫైనల్ గా వాళ్ళు డిసిషన్ కూడా కావచ్చు తీసుకున్నారు కాబట్టి ఇట్లా చెప్పకపోతే ఇక మమ్మల్ని ఆగం చేస్తున్నారు. ఇటు మీడియాలా సతాయిస్తున్నారు, మీడియాలా ప్రెజర్ అవుతా ఉంది, బయట బీజేపీ కూడా రోడ్ ఎక్కేసింది. ఆల్రెడీ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గర ఏం చేసారో చూసినాం. సో ఇట్లా ప్రెజర్ వస్తా ఉంది. రేపు పొద్దుగాల జిల్లా కేంద్రాలల్లా అట్లే మండల కేంద్రాలల్లో కూడా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ లేకపోతే రైతు సంఘాలు, రైతు నాయకులు కానీ మళ్ళీ ఇట్లాంటి ఏమైనా నిరసనలు కానీ ఏమైనా తెలిపే ప్రయత్నం ఉంటది. కాబట్టి మనమందరం అడుగుతా ఉన్నాం, ఏదో ఒకటి చేసేది ఉంటే బరాబర్ చెప్పండి, చెప్పమనవా, అసలు కరెక్ట్ చెప్పుండ్రి, ఎప్పుడు చేస్తారో ఆయన చెప్పేస్తే అయిపోతుంది కదా, ఇవన్నీ ఎందుకు అందరూ ఆగం చేసిన ఎందుకు రైతులు అని చెప్పంటే ఇక నిన్న బయటకు వచ్చి ఇక బీజేపీ వాళ్ళకి అంత అర్హత లేదు, వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలలో రుణమాఫీ చేసిండ్రా లేదా, అక్కడ అన్నదాతల గోడును ఎప్పుడన్నా పట్టించుకున్నారా, అక్కడ అన్నదాతలకు ఏ ఇష్యూస్ లేవా, మరి వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలలో రైతులకు ఏ మేరకు సబ్సిడీలు ఇస్తున్నారు, ఏ మేరకు వాళ్ళకి ఆ ఆసరాగా ఉన్నారు అని చెప్పి ఆ ప్రభుత్వాల్ని అడుగుతా ఉన్నాడు ఈ తుమ్మల నాగేశ్వరరావు. ఒకే ఒక్క నెలల ఇరవై ఆరు రోజులలోనే ఇరవై రెండు లక్షల మందికి రుణ విముక్తులను చేసినటువంటి ఘనత మా ప్రభుత్వానికే దక్కిందని చెప్పి చెప్పుకుంటూ, ఇక మనం కూడా నేను మొన్న కూడా చెప్పిన పాజిటివ్ ఉంటది, నెగిటివ్ ఉంటది ఏ దానికైనా. అట్లే ఈ నెగిటివ్ ఏదైతే మనం అనుకుంటా ఉన్నామో రోజు వీళ్ళకి చేస్తలేరు వీళ్ళకి చేస్తలేరు అని, మన తోటి రైతన్నలకే ఇరవై రెండు లక్షల మందికి రుణ విముక్తి అయిపోయింది, వాళ్ళకు ఫ్రీ అయిపోయినరు, మళ్ళా కూడా అప్లై చేసుకుంటారు, మళ్ళా కూడా తెచ్చుకుంటారు వాళ్ళు. సో అందుకోసమే సగానికి పైగా అయ్యిందని వాళ్ళు చెప్తా ఉన్నారు, సగం వరకు ఇంకా కావాల్సి ఉందని మనం అడుగుతా ఉన్నాము. ఇక రెండు రకాలుగా చూస్తారు, ఒక గ్లాస్ లో కదా నీళ్లుంటే పాజిటివ్ కోణంతో చూసేటోడేమో సగం నీళ్లుంటే అరే సగం అన్న నీళ్లు ఉన్నాయని అడుగుతాడు. అదే ఒకవేళ నెగిటివ్ దృష్టితోనే చూసేటోడు అయితే అరే ఇలా సగమే ఉన్నాయి నీళ్లు అని అడుగుతాడు. అంతే కదా, నీళ్లు గ్లాసులో తీసుకుపోయి సగం ఇస్తే నెగిటివ్ ఉన్నోడేమో సగమే ఉన్నాయి ఇలా నీళ్లు అని అడుగుతాడు, పాజిటివ్ ఉన్నాడు అరే సగమన్న ఉన్నాయి నీళ్లు అని అంటాడు. సేమ్ ఎగ్జాక్ట్లీ మనం రెండు వైపులా చూడొచ్చు, రెండు వైపులా కూడా చూసుకోవచ్చు. ఒకవైపు పాజిటివ్ మన తోటి రైతులకే ఇరవై రెండు లక్షల మందికి అవ్వడం అనేది హ్యాపీ, ఈ ఐదు లక్షల ఇరవై ఐదు వేల మందికి కూడా ఈ వారం లోపల అయిపోవడం ఇంకా హ్యాపీ.
ఐదు లక్షల ఇరవై ఐదు వేల మందికి ఈ వారం రోజులల్లా ఆ దసరా లోపు వాళ్ళకు పూర్తి అయిపోతా ఉంది. వాళ్ళు కూడా చాలా ఫ్రీ అయిపోతారు, నిజంగా హ్యాపీ అది. దాని తర్వాత రెండు లక్షల పైన ఉన్న వాళ్ళ గురించి ఆలోచన. అయితే రెండు లక్షల పైనుండి కట్టనోళ్ళు ఏం టెన్షన్ పడతలే, కట్టనోళ్ళు ఏం టెన్షన్ పడతలే. ఏముంది, నాటువంటి వాడు చెప్తా ఉండు కాబట్టి షెడ్యూల్ వచ్చినప్పుడు కడదాంలే, వాళ్ళు టైం ఇచ్చినప్పుడు కడదాంలే, వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పుడు కడదాంలే అని ఆలోచనతో ఆగిపోయినారు. అది వేరే విషయం. ఎవరైతే అప్పులు చేసి మిత్తికి తీసుకొచ్చి కట్టి ఇవాళ ఇంకా పడతలేవని చెప్పి ఎదురు చూసేటోళ్ళు ఉన్నారో వాళ్ళకి చాలా క్లియర్ గా చెప్తున్నా, మళ్ళీ తర్వాత టెన్షన్ పడద్దు, ఇప్పుడే పడవు, పడతాయేమో రేపు పడతాయేమో, కట్టగానే పడతాయి, ముఖ్యమంత్రి చెప్పిండు, మంత్రి చెప్పిండు, ఇలా కట్టగానే మాకు రేపు పడతాయి అన్నాడు, మరుక్షణం అన్నాడు అని చెప్పి మీరు అనుకుంటే అది పొరపాటు. మళ్ళా తర్వాత కూడా క్లారిటీ లేదని బాధపడద్దు, నేను క్లారిటీ ఇస్తా ఉన్నా, అసలు ఇప్పుడు పడవు. రెండు లక్షలకు పైన పైన ఉన్న వాళ్ళు కడితే కట్టిన వెంటనే పడవు, వాళ్ళన్న మాట తప్పు. వాళ్ళే చెప్తున్నారు మా దగ్గర డబ్బులు చాలా కష్టంగా ఉంది, ఇబ్బందిగా ఉంది, ప్రభుత్వం నడపడమే ఇబ్బంది అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు మంత్రి. నిజంగా ఆర్థిక పరిస్థితి బాగా లేదని చెప్తా ఉన్నాడు. ఏడున్నర లక్షల కోట్ల అప్పులకు వెళ్ళిపోయినామని చెప్తా ఉన్నాడు. వీళ్ళు వచ్చిన తర్వాత కూడా ఎనభై వేల కోట్ల అప్పు అయింది, ఇప్పటికే ఎనభై వేల కోట్ల అప్పు అయింది. అది దేనికి? మిత్తి మిత్తిలకు, వాళ్ళు కట్టాల్సిన ఇంట్రెస్ట్లకి, ఈఎంఐలకి, అంటే గతంలో చేసిన అప్పులకి, దాంతోపాటు నెల జీతాలకి, ప్రభుత్వ ఉద్యోగులకు చెప్పారు కదా ఫస్ట్ తారీఖు పడతాయి అని చెప్పి. సో నెల జీతాలకి, దాంతో పాటు కొన్ని పథకాలు నడిపించాలి కదా, పెన్షన్లు వేస్తా ఉన్నారు కదా, ఒక పది రోజులు అటో ఇటో, నెల రోజులు అటో ఇటో కింద మీద పెన్షన్లు నడిపిస్తా ఉన్నారు కదా. సో అందుకోసం అని చెప్పి అంటా ఉన్నారు. సో ఇది క్లారిటీ. దీనికోసమే కసరత్తు అయిపోతుంది. ఆల్మోస్ట్ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడు షెడ్యూల్స్, మూడు రకాలైనటువంటి టైం పీరియడ్స్ ఇస్తూ వాళ్ళకి ఎట్లెట్లా కడితే అట్లట్లా వేయడానికి వాళ్ళు నిధులు సమకూర్చుకుంటా ఉన్నారట. అదే ఎలా మంత్రి చెప్పిండు నిన్న నిన్న మంత్రి చెప్పినటువంటి మాట. అందుకే డిసెంబర్ లోపు అందరు అనుకుంటారు మూడు నెలల లోపు అన్నారు కదా, ఇది వాస్తవమా అంటే నూటికి నూరు శాతం వాస్తవం. ఎవ్వరు కూడా డౌట్ పడొద్దు, అపోహలు వద్దు, అంతే కంగారు పడొద్దు, అవుతుందా కాదా అని చెప్పి చాలా మంది రైతులు కూడా నిన్న కూడా ఒక ఆయన ఆత్మహత్య చేసుకున్నాడని విన్నాం. సో అవసరమే లేదు, ఒక్క రెండేళ్ళు ఓపిక పడితే మనందరికి కూడా రుణమాఫీ జరిగిపోతుంది. వేరే వార వేరే వేరే కారణాల చేత కాకపోతే ప్రభుత్వాన్ని నిలదీద్దాం, అడుగుదాం, ప్రయత్నం చేద్దాం. కానీ అర్హత ఉండి ఇప్పుడు అన్ని తెలిసిపోతా ఉంది మనకి. ఫ్యామిలీ గ్రూపింగ్ అయిన వాళ్ళకు టెన్షన్ అక్కర్లేదు, వారంలో అయిపోతుంది. టెక్నికల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి టెన్షన్ అక్కర్లేదు, పది రోజుల్లో అయిపోతుంది. ఒక్క నెల రోజుల్లో రెండు రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళకి ఫస్ట్ ఫస్ట్ విడత వచ్చేస్తుంది. రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళకి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ వరకు ఉన్న వాళ్ళకి ఫస్ట్ విడతలో ఒకటే నెలలో పడిపోతుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఆగమాగం కావద్దు. అవసరమైతే మనం చెప్పినాం కదా, దానికోసం ఎంత ఒత్తిడి కావాలో అంత ఒత్తిడి తీసుకొస్తాం. మనం గైడ్ లైన్స్ వచ్చినాకనే ఇది మాట్లాడదాం, ఎప్పుడు వస్తాయి, ఎంతవరకు వస్తాయి, అండ్ ఇంకా రాని వాళ్ళు ఎవరెవరు ఉన్నారో గుర్తించి వాళ్ళ కోసం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పట్టా పాస్బుక్ లేని వాళ్ళకి ఎందుకు రావని అడుగుదాం, నాన్ పర్ఫార్మెన్స్ అకౌంట్ ఉంటే వాళ్ళకి ఎందుకు పడవని అడుగుదాం, దాంతోపాటు బంగారం పెట్టి తెచ్చుకున్న వాళ్ళకి కూడా అడగాల్సి ఉంటది. ఇంకా రకరకాల డీబీటీ ఇష్యూస్ అని చెప్పి రీషెడ్యూల్ రుణాలని, మొండి బకాయిలని ఇట్లా పేర్లు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క దానికి సంబంధించి ఒక్కొక్క ఒత్తిడి పెంచే ప్రయత్నం భవిష్యత్తులో చేద్దాం. అయితే ఇక్కడ ఇక్కడ ఆయన చెప్పేది అయితే పక్కాగా చెప్పిండు నిన్న అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అది. కొంతమందికి అనుమానం, ఏ వారం అన్నారు, నెల అన్నారు, ఇప్పుడు మూడు నెలలు అన్నారు, అవుతుందా అంటే పక్కా అవుతుంది, పక్కా అవుతుంది అని చెప్తా ఉన్నా నేను. ఇంతకు ముందు కూడా నేను చెప్పింది చెప్పినట్టే జరిగింది, కానీ ఎప్పుడు కూడా ఎక్కడ కూడా నేను సమాచారం లేకుండా ఊరికే ఏదో చెప్పాలి కాబట్టి ఏదో ఇక మిగతా వేరేటోడు చెప్పినట్టుగా చెప్పే ప్రయత్నం కాదు అది. ఖచ్చితంగా అయ్యేదే చెప్తా నేను.